Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీ టేస్టీగా సింపుల్గా ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ sweet చేసుకోవడానికి మన దగ్గర ఒక కప్పు బొంబాయి రవ్వ, కొంచెం పాలు, పంచదార ఉంటే చాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి sweet చేసి పెట్టాలి, ఏదైనా డిజర్ట్ చేసి పెట్టాలి అన్నప్పుడు ఈ డిజర్ట్ని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్వీట్ రెసిపీని మనము వేడిగా ఉన్నప్పుడు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇంటికి వచ్చిన బంధువులు కూడా మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా మెచ్చుకుంటారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పది లేదా పదిహేను జీడిపప్పు పలుకులను తీసుకుంటున్నానండి. నెక్స్ట్ పది లేదా పదిహేను బాదం పప్పును కూడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పది పిస్తాను కూడా తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక నాలుగు లేదా ఐదు యాలకులను తీసుకుంటున్నానండి. మీ దగ్గర నేను తీసుకున్న క్వాంటిటీలో ఏదైనా ఒకటి మిస్ అయిపోతే మీ వేరే క్వాంటిటీని కొంచెం ఎక్కువగా చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ని మనము పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. లేదు మీరు కొంచెము క్రష్డ్గా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకుంటున్నానండి. ఒక బౌల్లోకి ఇలాగ బొంబాయి రవ్వను తీసుకొని నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూను గోధుమ పిండిని కూడా తీసుకుంటున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండిని తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను షుగర్ని తీసుకుంటున్నానండి. నెక్స్ట్ చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బాదం పౌడర్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఈ పౌడర్ని వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న మిక్సెస్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ, మనం వేసుకున్న గోధుమ పిండి, బాదం పౌడర్ మిక్స్ అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార పెట్టుకున్న పాలైనా వేడిగా ఉన్న పాలైనా కొంచెం కొంచెం పోసుకుంటూ కన్సిస్టెన్సీని ఇలాగ కలిపేసుకోవాలండి. మొత్తం ఒకేసారి పోసేయద్దు. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ జారుగా అయిపోకూడదండి. చూడండి, ఈ వీడియోలో చూస్తున్నట్లుగా కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసుకుందాం. ముందుగా ఒక కడాయిని తీసుకొని కొంచెం కడాయిని తడుపుకొని తీసుకోండి. పాలు అనేవి అడుగు పట్టకుండా ఉంటాయి. త్రీ కప్స్ మిల్క్ని అయితే తీసుకుంటున్నానండి. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ని తీసుకుంటున్నాను. మనం చేసుకునే కన్సిస్టెన్సీకి మూడు కప్పుల వరకు పాలైతే సరిపోతాయండి. ఇప్పుడు పాలని ఒక్కసారి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. పాలు అనేవి పాలు అనేవి ఇలాగా పొంగుతున్నప్పుడు ఒక్కసారి మనము సైడ్న అంటుకున్న పాల మీగడని కూడా పాలల్లో బాగా మిక్స్ చేసుకునేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా ఒక పొంగు వచ్చినప్పుడు కొంచెం మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకోవటం వల్ల పాల కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం వేసుకున్న పసుపు అంతా పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బాదం పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. బాదం పౌడర్ వేసేసుకున్నాక పాలల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పాల పౌడర్ని అయితే వేసుకోవాలండి. ఇలాగ వేసేసుకున్నాక సైడ్కున్న ప పాల మీద మీగడ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనము సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ని తీసుకున్నాం కదండి, ఒక హాఫ్ లీటర్ వరకు అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలాగ ఉడికించుకునేటప్పుడు నేను కొంచెం జీడిపప్పు బాదాంని క్రష్ చేసుకొని వేసుకున్నానండి. మనము sweet తినేటప్పుడు పంటి కింద పడినప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు ఇలాగ పొంగురానిచ్చుకోవాలండి. పైన పాల మీద ఉన్న మీగడ కూడా మొత్తము పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పాలు అనేది ఇలాగా కొంచెం దగ్గరగా అయినప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపోయినంత షుగర్ని యాడ్ చేసుకోండి. నేను నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకున్నానండి. మనం తీసుకున్న పాల క్వాంటిటీని బట్టి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ షుగర్ని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ అంతా కరిగేంత వరకు బాగా గరిటతో తిప్పుకోవాలండి. చూడండి, ఒక నాలుగైదు నిమిషాల తర్వాత పాల కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడింది. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు పాలనైతే మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా పాల కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయితే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కలుపుకొని పెట్టుకున్న పిండిని చూడండి, బాగా స్టిక్కీగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను బేకింగ్ సోడాని కానీ బేకింగ్ పౌడర్ని కానీ వేసుకోండి. నేను బేకింగ్ సోడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ బేకింగ్ సోడా మీద ఒక two or three tablespoons పాలను వేసుకుంటున్నానండి. ఇలాగా పాలను వేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం చేసుకునే బైట్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా ఫ్లఫీగా అయితే వస్తాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం ఉంటుంది కదండి, దోశ పెనం మీద రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ లేదా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యిని కూడా మొత్తము ఇలాగా స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకున్నాక పెనం హీట్ అయ్యాక మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఒక్కొక్క టేబుల్ స్పూన్ని ఒక బైట్స్ లాగా వేసేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బైట్స్ని అయితే తయారు చేసుకోవాలి. ఇట్లాగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే బైట్స్లో ఉన్న లోపల పచ్చిదనం పిండి మొత్తం బాగా మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా నేను చెప్పినట్లుగా మిగతా పిండిని కూడా పెనాన్ని హీట్ చేసేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్క స్పూన్ని వేసుకోండి. మీరు స్పూన్లో వేసాక రౌండ్గా అనుకోవాల్సిన పని లేదండి, అలానే రౌండ్గా అయితే వస్తాయి మన బైట్స్. చూడండి, ఇలాగా రౌండ్గా చేసేసుకొని అన్నిటినీ ఇలా తయారు చేసుకున్నాక నేను ఒక బైట్ని అయితే తుంచి అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా అంటే చాలా ప్లఫీగా స్పాంజీగా అయితే వచ్చాయి మనం చేసుకున్న బైట్స్. ఈ విధంగా వచ్చిన బైట్స్ని ఇప్పుడు ఒక ప్లేట్లో కానీ లేకుంటే ఒక బౌల్లో కానీ సర్వ్ చేసేసుకోవాలండి. నేను ఒక బౌల్లోకి అయితే ఇలాగ సర్వ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలాగ సర్వ్ చేసేసుకున్నాక మనము పాలు అనేవి పూర్తిగా చల్లారిపోయాక ఈ పాలని ఈ బైట్స్ మీద స్ప్రెడ్ చేసేసుకోవాలండి. బైట్స్ అంతా మునిగిపోయేంత వరకు స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగిలిన బైట్స్ని కూడా ఆ కడాయిలోనే వేసేసుకుంటున్నాను. మీరు మొత్తమైన కడాయిలో అయినా వేసేసుకోవచ్చు అండి. నేను వీడియో కోసం అని చెప్పేసి ఒక బౌల్లోకి అయితే పెట్టుకున్నాను. ఇలాగ వేసేసుకొని పైన కొంచెం గార్నిషింగ్ కోసం కొంచెం బాదం, పిస్తా, డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలాగా చాప్ చేసేసుకొని వేసుకోండి. ఈ స్వీట్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా instant sweet recipe అయితే తయారైపోయింది. మరి ఈ వీడియోని మీకు నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.